Good morning. ముఖ్యమైన అంశం ఏంటంటే రెండు వేల పంతొమ్మిది నుంచి దాదాపుగా ఇరవై నాలుగు వరకు పరిపాలించిన ఫైవ్ ఇయర్స్ పరిపాలించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసి బటన్ నొక్కి నొక్కి చేయి నొప్పి రెస్ట్ పంపించారు ప్రజలు. అదేవిధంగా ముఖ్యంగా అక్కడ జరిగినటువంటి విధ్వంసకరమైనటువంటి ఆర్థిక వ్యవస్థ, అదేవిధంగా గుడులు, అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో చేసినటువంటి విధ్వంసకరమైనటువంటి ప్రజల, అదేవిధంగా భక్తుల మనోభావాలకు దెబ్బ తగిలేటువంటి పనులు చేసినటువంటి దాని మీద మనం ఈరోజు విశ్లేషణ చేస్తున్నాం. అదేవిధంగా పోలవరం, తిరుపతి తిరుమల దేవస్థానం, అదేవిధంగా జేఎస్డబ్ల్యూకి సంబంధించినటువంటి పదహారు వేల కోట్ల ప్రాజెక్టు గురించి కూడా ఈ మూడు అంశాల గురించి మాట్లాడబోతున్నాం. ముఖ్యంగా ప్రపంచంలోనే వెంకటేశ్వర స్వామి అనేటువంటి వ్యక్తిని దర్శించుకోవడానికి దేశాలు, విదేశాలు, ఇతర రాష్ట్రాలు అందరూ కూడా వస్తూ ఉంటారు. అందులో లడ్డుకు ప్రత్యేకత ఉంది. ఆ లడ్డును ఎవరు కూడా కాపీ కొట్టడానికి అవకాశం లేకుండా చేస్తూ ఉన్నారు. అయితే ఈ యొక్క ఏదైతే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత, వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చిన తర్వాత అక్కడ నియమ నిబంధనలు, రకరకాలైనటువంటి బోర్డు మెంబర్స్ను అందరినీ కూడా మార్చడం, అదేవిధంగా ఈ ట్రస్టీగా చేయవలసినటువంటిది ఒక పనిని వీళ్ళు రాజకీయ పార్టీలు జోక్యం చేసుకోవడం కూడా జరిగింది. ముఖ్యంగా ఆవు నెయ్యిని ఏదైతే కర్ణాటక నుంచి సప్లై చేస్తున్నారో ప్యూర్ ఆవు నెయ్యికి గత సం గతంలో సప్లై చేసేవాళ్ళు. వాళ్ళకు కాకుండా మిగతా కొంతమంది పెద్దల ఒత్తిడితోటి కొన్ని కంపెనీలకు టెండర్లు ఇవ్వడం, అతి తక్కువ ధరకు చేయడం, దానికి దానికి ఒక అందమైన పేరే రివర్స్ టెండరింగ్. రివర్స్ టెండరింగ్ ముసుగులో ఏం జరిగేది అనేది ప్రజలందరికీ కూడా తెలుసు. ఇది దీని గురించి మనము ఈ చంద్రబాబు నాయుడు ఏం చేస్తాడు, ఆయన మాట్లాడే మాటలు కూడా మీనింగ్ లేకుండా చిన్నపిల్లల్లాగా మాట్లాడుతూ ఉన్నారు. ఒక తప్పు జరిగినప్పుడు దాంట్లో పంది కొవ్వు కలిసింది అని చెప్పినప్పుడు ప్ర భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతింటాయి కాబట్టి అక్కడి వరకు ట్యాంకర్ను ఆపి పారదర్శకంగా టెస్టింగ్ చేసి మళ్ళీ దాని మీద అపవాదు పోయేందుకు ప్రయత్నం చేస్తుంటే ఒక బ్రహ్మాండమైన లెటర్ను ఆయన సృష్టించడం జరిగింది. చంద్రబాబు నాయుడును మందలించాలని, అది ప్రపంచంలోనే ఈ తిరుమల తిరుపతి దేవస్థానం ఉన్నటువంటి ఇమేజ్ని దెబ్బకొట్టే ప్రయత్నం చేస్తుందని ప్రధానమంత్రి గారికి లెటర్ రాశారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ప్రధానమంత్రి గారు మీరు చేసే అకృత్యాలు, అనైతికతలు, అదేవిధంగా దేవాలయాల్లో జరిగినటువంటి సంబంధాలు ఇవన్నీ కూడా వాళ్ళకు తెలియనిది కాదు. కానీ మిమ్మల్ని ఏ రోజు కూడా మందలించలేదు. ఎందుకు మందలించలేదు అంటే కేంద్రం వేరు, రాష్ట్రం వేరు. రాష్ట్రాలకు కేంద్రము బడ్జెట్ ఇస్తుంది తప్ప నైతికతంగా ప్రజల యొక్క మనోభావాలను తెలిసి పని చేయవలసినటువంటి జగన్మోహన్ రెడ్డి అప్పుడు ఎవడి పడితే వాడిని జైలు వేయడం, ఈ విధంగా చట్టాలను వక్రీకరించి చట్టాలను తూట్లు పొడిచి రూల్ ఆఫ్ లాను పాటించకుండా ఇప్పుడు అందరినీ కూడా ఐఏఎస్, ఐపీఎస్ అందరినీ కూడా ఇరికించడం జరిగింది. కోర్టులు చెప్పినా వినకుండా తన మొండి వైఖరికి, ఫ్యాక్షన్ రాజకీయాలకు, అదేవిధంగా మొండి వైఖరితోటి నేను ఏది అనుకుంటే అదే జరగాలని చేసిన పనులే ఈరోజు ఆ విధంగా తిరుమలలో జరిగింది. అక్కడ ఆయన మాట్లాడుతూ వైవి సుబ్బారావు ఎన్నిసార్లు అయ్యప్ప కొండకు పోయాడు అని చెప్తాడు. మనస్సులో దైవభక్తి ఉండాలి. నిన్ను సూటిగా అడుగుతున్నాం, నీవు, నీ భారతి, అదేవిధంగా నీ పిల్లలు, నీ వంశము ఎన్నిసార్లు తిరుపతికి పోయి మీరు దర్శనం చేసుకున్నారని ఒక క్వశ్చన్ అడుగుతున్నాం. రెండోది, రివర్సింగ్ టెండర్లో నెంబర్ వన్ బయటపడ్డది. నెంబర్ టూ పోలవరం. పోలవరంలో ముఖ్యంగా ఈ రివర్స్ టెండర్ అని చెప్పి డబ్బులను సేవ్ చేసిన అని చెప్పి చేసి దాన్ని అటకెక్కించి టూ ఇయర్స్లో అయిపోతుంది అన్నది ఫైవ్ ఇయర్స్ అయినాక అయిపోలేదు. వాల్ ఫ్రమ్ డయాఫ్రమ్ వాళ్ళు అనేటువంటిది మళ్ళీ కట్టడం, అనవసరమైనటువంటి డబ్బులన్నీ కూడా ఖర్చు అయింది. కానీ దాన్ని చేయడం జరిగింది. ఇక పదహారు వేల సి థర్మల్ పదహారు వేల కోట్ల స్టీల్ ప్లాంట్ గురించి జేఎస్డబ్ల్యూ వాళ్ళతోటి, జిందాల్తోటి ఒప్పందాన్ని చేసుకొని చేసేటప్పుడు ఆయన నీకు ఒక పని అప్పచెప్తే దాందే దాని సారాంశమే ఒక కేసులో ఇన్వాల్వ్ అయిపోయి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇన్వాల్వ్ అయ్యి ఆ కేసును బాంబేకి వెళ్ళి ఐపీఎస్ అధికారులు ఒక నటి అయినటువంటి డాక్టర్ అయినటువంటి చిత్రహింసలు చేశారు. అది ఫోర్జరీ డాక్యుమెంట్స్ అదేవిధంగా అని తేలింది. అదేవిధంగా త్రిబుల్ ఆర్ను కూడా ఏ విధంగా చేసింది, ప్రజాస్వామ్యంలో రూల్ ఆఫ్ లా అనేది లేకుండా చేసినటువంటి ఘనత ఆయనకే దక్కుతుంది. అదేవిధంగా ముఖ్యంగా మనం చెప్పుకుంటే కూటమి ప్రభుత్వము అన్ని సీట్లు ఇచ్చిన తర్వాత మీరు చాలా తక్కువ సంఖ్యకు పరిమితమైనంత కూడా ప్రతిపక్ష పాత్రను పాత్ర పోషించడం లేదు. మొన్న వరదలు వచ్చి ఎన్నో ఇబ్బందులు అయితే రకరకాల మాటలు చెప్తా ఉన్నారు. ప్రతిపక్ష నాయకుడు అంటే ఒక ఎమ్మెల్యే. ఇంకొక మొండి వైఖరి ఏంటంటే ఒక ఇరవై వేల రూపాయలు కోర్టుకు పోయి సబ్మిట్ చేసి సబ్మిట్ చేస్తే బయట వెళ్ళడానికి ఈ యొక్క పర్మిషన్ వచ్చేది. కానీ నువ్వు వెళ్ళవు. ఎందుకంటే నువ్వు దైవాంశ సంబంధిని, దేవుడివని, యేసు ప్రభువు అని నువ్వు భావిస్తూ ఉన్నావు. నువ్వు సామాన్య వ్యక్తివని, ఒక ఎమ్మెల్యేవని అనే మాట మర్చిపోయావు. నీవు డిప్లొమాటిక్ వీసాలు కావాలని, డిప్లొమాటిక్గా ఉండాలని, దేశంలోనే నెంబర్ వన్ సీఎం అని మీరు భావిస్తూ ఉన్నారు. కానీ ఒక కామన్ మెన్గా ఎన్ని పవర్స్ ఎవరికి ఉంటాయి అనేది కామన్ మెన్ కూడా అదే పవర్ ఉంటాయి. నీకు ఒక నీకు ఒక సపరేట్ పవర్ ఉండదు. డబ్బులు సంపాదించుండొచ్చు, కానీ చట్టాన్ని నీ చేతిలో తీసుకొని చేయడం కరెక్ట్ కాదని చెప్పుకుంటూ, అదేవిధంగా ఇప్పటికైనా కూటమి ప్రభుత్వము ఇలాంటి మూర్ఖులను, దుర్మార్గులను, దుష్టులను కఠినంగా శిక్షించే అవకాశం కల్పించాలని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో ఇంకా కూడా విధ్వంసం సృష్టించడానికి ఎన్నో ప్రయత్నాలు చేసినప్పటికీ ఆ పార్టీ కనుమరుగయ్యేదానికి అవకాశాలు ఉన్నాయి. ఈయన గురువుగారు అయినటువంటి కేసీఆర్ గారితో ఫస్ట్ కొట్లాడి తర్వాత కలుసుకొని ఇద్దరు కూడా రెండు రాష్ట్రాలను కూడా సర్వనాశనం చేసిన ఘన చరిత్ర వీళ్ళిద్దరికీ ఉందని ప్రజలు అనుకుంటూ ఉన్నారు. అదేవిధంగా ప్రజలతో పాటు చాలామంది మూర్ఖులకు సలహాలు ఎవరు చెప్పినా మూర్ఖులు పట్టించుకోరు. ఫ్యాక్షనిస్టులు మూర్ఖులకు ఒక డబ్బులు సంపాదడం, ఈ ఫ్యాక్షన్ చేయడం తప్ప వేరేది లేదు. గౌరవ ఆయన తండ్రి గారు అయినటువంటి వైఎస్ గారు చెప్పినప్పుడు ఫ్యాక్షన్ జోలికి వెళ్ళొద్దని, అభివృద్ధి జోలికి వెళ్ళండి అని, అభివృద్ధి కోసం ఎన్నో పరిశ్రమలు స్థాపించినటువంటి రాజశేఖర రెడ్డి గారు, దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి గారు అందరూ పూజిస్తారు. నిన్ను నిన్ను ఎవరు కూడా హర్షించరు. నీకు ఒకటే తత్వం, చైనాలో ఏ విధంగా చంగ్ చాంగ్ చేసినట్లు నీ యొక్క ఫోటోలకు దండం పెట్టాలని, నీ యొక్క ప్రతి దాంట్లో బిల్డింగులకు కానీ ల్యాండ్ టైటిల్ కానీ అన్నీ కూడా నీ ఫోటోలు ఉండాలని ఆకాంక్షించడం వల్లనే నీ పార్టీ మనుగడ లేకుండా పోయిందనేది గుర్తుపెట్టుకుంటే మంచిదని. అదేవిధంగా మీకు కంపెనీలు స్థాపించినటువంటి దాంట్లో మీరు రివ్యూ చేసుకోండి. జీతాలు ఎంత ఇస్తున్నాం, మీరు ఎంత తీసుకుంటున్నారు, ఏ విధంగా ప్రజలకు మేలు చేస్తున్నారు, భూములు ఇచ్చిన వాళ్లకు ఏ విధమైన ఉపాధి ఉద్యోగాలు కల్పించారు అనేది రివ్యూ చేసుకోండి. అంతే తప్ప మీరు ఆ విధంగా భావించడం కరెక్ట్ కాదు. మీరు చెప్పిందే వేదమని కంపెనీస్ ఏదైతే స్థాపించారో మీరు స్థాపించిన దాంట్లో న్యాయబద్ధత, న్యాయము, ధర్మము, భూమి కోల్పోయిన చట్టాలను ఇంప్లిమెంట్ చేయాలని మేము జగన్మోహన్ రెడ్డి గారు కోరుకుంటున్నాం. భారతి ఏదైతే చైర్మన్గా ఉన్నదో ఫిఫ్టీ వన్ పర్సెంట్ విదేశాలది, ఫార్టీ నైన్ పర్సెంట్ మీదైనప్పటికీ అక్కడ ఫ్యాక్షన్ రాజకీయాలు ఒక ఐఆర్ ఒక సృష్టించారు. ఇండస్ట్రియల్ రిలేషన్ అని చెప్పి మేనేజర్ లేని పవర్లు, డైరెక్టర్ లేని పవర్లు, చైర్మన్కి లేని పవర్లు సృష్టించి అరాచకం చేస్తూ ఆయన వేల కోట్ల రూపాయలను వెనుకేసుకొని ఆయన చేస్తూ ఉన్నాడు. కానీ దాన్ని మీరు ఎవరు పట్టించుకోరు. దానికి ఒత్తాసు పలికేటువంటి డైరెక్టర్ గారు కూడా ఒక బాధ్యుడే. అక్కడ పనిచేసే వాళ్ళకు జీతాలు అతి తక్కువ ఇస్తూ వచ్చిన లాభాల్లో చైర్మన్ గారికి వాళ్లకు ప్రతి దాంట్లో కమిషన్లు దొబ్బి ఆ విధంగా జీ ఉద్యోగాలు ఇవ్వకుండా తన అన్యులకు, అల్లుళ్లకు, అదేవిధంగా తన తమ్ముళ్లకు అందరికీ ఉద్యోగాలు ఇచ్చుకొని ఒక ప్రాంతం నుంచి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్లకు భూములు ఇచ్చి అభివృద్ధికి పాటుపడేటువంటి వాళ్లకు ఉద్యోగాలు ఇవ్వకపోవడం, అదేవిధంగా ఉద్యోగాలు ఇచ్చిన నామమాత్రంగా ఇస్తూ కాంట్రాక్ట్ బేసిక్లో ఎవరి దగ్గర పెట్టి అదే పర్మనెంట్ ఉద్యోగంలాగా చెప్పడం, అమాయకులను చేసి రైతులను మోసం చేసేటువంటి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి అండ్ కో, అదేవిధంగా I R and co manager and directors వీళ్ళందరినీ కఠినంగా శిక్షించాలని చెప్పి మేము కూటమి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ముఖ్యంగా ఏదైతే టూ థౌజండ్ థర్టీన్ చట్టం యాక్ట్ను ఇంప్లిమెంట్ చేస్తూ అతి తక్కువ ధరలు ఇచ్చిన వాళ్ళకు కూడా మళ్ళీ కూడా డబ్బులు చెల్లించాలని, ఈ యొక్క వేల వందల ఎకరాలను లీజుకు తీసుకొని నిర్వీర్యం చేసినటువంటి రైతులకు మళ్ళీ కూడా నష్టపరిహారం ఇవ్వాలని, అదేవిధంగా ముఖ్యంగా ఎవరైతే స్థానికంగా నివసిస్తూ సర్వస్వాన్ని కోల్పోయి భూములు ఇచ్చినటువంటి వాళ్ళు, ఇల్లు కోల్పోయిన వాళ్ళకు ఉద్యోగంతో పాటు పెన్షన్ రూపంలో కూడా డబ్బులు ఇవ్వాలని మేము కోరుకుంటూ ఈ వీడియో చేయడం జరిగింది. నా పేరు why Chennakeswara Reddy, నేను ఒక సామాజిక కార్యకర్త. నమస్తే, thank you very much.